Hi friends welcome back to AS Latest Collections నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అండ్ ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ అనేది పెండింగ్ ఉందండి ఈ మోడల్ చైన్లో ఎలిఫెంట్ డిజైన్ చెప్పాను అదైతే ఒక కస్టమర్ బుకింగ్ చేసుకున్నారు సో ఈ ఇదైతే నేను గివ్ అవే అయితే తీస్తున్నాను అనమాట సో ఈ రోజు వీడియో ఎండింగ్లో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను ప్రీవియస్ వీడియోస్ది అండ్ ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉందండి so beautiful give away gift so ఈరోజు గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇది అనమాట సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసుకోండి ఓకే అండ్ ఈ రోజు అయితే సూపర్ డూపర్ కలెక్షన్ అండి ఈ రోజు అయితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే అవైలబుల్ ఉన్నాయి సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి అన్నీ కూడా అన్బిలీవబుల్ ప్రైజెస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పొంగల్ ఆఫర్ అనుకోండి స్పెషల్ ఆఫర్ అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి limited stock and booking process shipping charges వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటాయండి మీరు సింగిల్ ఐటెం బుక్ చేసుకున్న బల్క్లో ఒక two three items at a time booking చేసుకున్నా సరే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి ఆల్ ఓవర్ ఇండియా సో ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు వీటితో పాటు యాడ్ చేసి బుకింగ్ అనేది చేసుకోవచ్చు ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుకింగ్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే ఉంటుంది సో ఓవరాల్గా సింగిల్ షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయండి మీరు ఎన్ని ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా కూడా ఓకే సో ఫాస్ట్గా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు PhonePe or Google Pay through amount pay చేసుకొని order అనేది ప్లేస్ చేసుకోవచ్చు పేమెంట్ నెంబర్ బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక order అనేది ప్లేస్ చేసుకోండి Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట సో అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుంది without unboxing video return or exchange అనేది ఉండదు ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటేనే అన్బాక్సింగ్ వీడియో పోస్ట్ చేయండి లేదంటే అవసరం లేదనమాట నైంటీ నైన్ పర్సెంట్ అయితే డ్యామేజ్ ఏం రాదండి ఇన్ కేస్ ఎప్పుడైనా ట్రాన్స్పోర్టేషన్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే కూడా మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ అనమాట సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ మినీ చోకర్ అండి బట్ అడల్ట్ సైజ్లో వచ్చేస్తుంది మీరు చూడొచ్చు బిగ్ సైజ్లో వస్తుంది so premium quality matte with complete uncut స్టోన్స్తో God motifs అయితే ఏమీ లేవు జస్ట్ ఇలా టూ పికాక్ డిజైన్స్ వచ్చేసి సైడ్స్కి కూడా డిజైన్ చూడొచ్చు ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్ స్టడ్ టైప్లో ఇయర్ రింగ్స్ అనేవి వచ్చేస్తాయి చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో బ్యాక్ సైడ్ చైన్ అనేది ఇలా వచ్చేస్తుంది. ప్రై ప్రైస్ వచ్చేసి అన్బిలీవబుల్ ప్రైస్ అండి. Pongal special offer just for three fifty rupees only. Beautiful mini choker అండి, just for three fifty rupees shipping extra with complete uncut స్టోన్స్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి వైట్ పర్ల్స్ వస్తాయండి, just for three fifty rupees shipping extra. And ఇందులోనే సేమ్ విత్ మనకి కింద గ్రీన్ క్రిస్టల్స్తో అవైలబుల్ ఉంది. ఇది డిజైన్ వైజ్ అయితే అంతా సేమే ఉంటుంది. ఓకే, సో కింద వచ్చేసి గ్రీన్ క్రిస్టల్స్ వస్తాయి, same ear rings. So green క్రిస్టల్తో కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇది కూడా three fifty rupees shipping extra. Okay, shining చూడొచ్చు మీరు, స్టోన్ షైనింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఆఫర్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా మీకు ఈజీగా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, అది కూడా that with ear rings అనమాట. సో ఇది వచ్చేసి విత్ పింక్ కలర్ క్రిస్టల్స్, కింద కింద ఒకటే చేంజ్ అవుతుందండి. సో వైట్ పర్ల్స్ కావాలనుకున్న వాళ్ళు వైట్ పర్ల్స్ బుకింగ్ చేసుకోండి, green crystals or pink. So pink కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Okay, three fifty rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక beautiful beautiful neck piece, premium quality మ్యాట్లో వస్తుందండి ఇది కూడా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ గోల్డ్ రెప్లికా డిజైన్ లాగా లక్ష్మీ అమ్మవారు, కింద మొత్తం white pearls. Okay, back side అయితే పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్ పీస్ వచ్చేసి ఇలా వస్తుందండి. Okay, premium quality matte. Okay, సైడ్స్కి మొత్తం ఇలా పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేసాయి. అండ్ కింద కూడా మొత్తం ఇలా white pearls. So adult size అండి, ఇది కూడా మనకి పెద్ద అడల్ట్ సైజ్ అనమాట. సో ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. అండ్ దీని ప్రైస్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. కిడ్స్, అడల్ట్స్ ఎవరైనా పెట్టేసుకోవచ్చు. Only for three hundred and fifty rupees. Excellent offer అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for three fifty, only for three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇది ఒక బ్యూటిఫుల్ చౌకర్ అండి, న్యూ మోడల్ లేటెస్ట్ డిజైన్. దీనికైతే ఇయర్ రింగ్స్ అయితే ఏమీ రావు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. స్టోన్ ఫినిషింగ్ చూడొచ్చు, కంప్లీట్ సీజెడ్ స్టోన్స్. అండ్ మధ్యలో మల్టీ కలర్ వచ్చేస్తుందండి, dark green, dark red, baby pink, pista green.
ఇలా మనకి ఫోర్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో మీరు ఏ డ్రెస్ మీదకి మ్యాచ్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ కింద కూడా గుత్త పూసలు వస్తాయండి. ఇది వచ్చేసి మనకి నెక్కి ఇలా వస్తుందండి చౌకర్. ఇలా నెక్లెస్ లాగా అయితే పెట్టుకోవడానికి రాదు నాకు తెలిసి. ఇలా చౌకర్ లాగా అయితేనే చాలా బాగుంటుంది దీని లుక్. మొత్తం కూడా స్టోన్ ఫినిషింగ్. ఈ మోడల్ మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్లో వస్తాయండి. ఇంకొకటి ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మీరు చూడొచ్చు, స్టిఫ్గా అస్సలు లేదు. ఓకే, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ ఇలా వచ్చేస్తుంది. Premium quality mat. So దీనికైతే ఎటువంటి ఇయర్ రింగ్స్ రాలేదండి, వితౌట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. బట్ దేని మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for four hundred and fifty rupees shipping extra. Okay, only for four fifty shipping extra. Premium quality matte వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ నెక్ పీస్ అండి. ఇవి అయితే ఎప్పటి నుండో ఈ డిజైన్ అనేది చాలా ట్రెండ్లో ఉంది. బట్ ఇప్పుడు వచ్చేసి మంచి బడ్జెట్లో వచ్చేసింది. సో లాస్ట్ లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం ఈసారి అయితే బుకింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది ఇప్పుడైతే. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి, పికాక్ డిజైన్తో వస్తుంది. Push back earrings and neck piece వచ్చేసి ఇలా మధ్యలో flower design, peacocks, flower, god motifs అయితే ఏం లేవండి. అండ్ పైన చూసుకున్నట్టయితే ఓన్లీ ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి, ఇది కూడా అడల్ట్ సైజే, మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా అడల్ట్ సైజే అండి, ఏవి కూడా కిడ్ సైజులో లేవు. అండ్ దీని ప్రైస్ కూడా మనకి just for three fifty rupees, three hundred and fifty rupees shipping extra. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేసిన item, just for three fifty rupees shipping extra. And next వచ్చేసి ఇది ఒక మోడల్ నాను పట్టీలో అండి, with ear rings, premium quality మ్యాట్లో వస్తుంది. ఫిక్స్డ్ పెండెంట్ ఉంటుందండి, పెండెంట్ అయితే ఫిక్స్డ్ ఉంటుంది. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్, చుట్టూ కూడా పింక్ స్టోన్స్ అన్నమాట. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. ఇదిగోండి, ఇది కూడా బిగ్ సైజ్లోనే వస్తుంది. And simple ear rings, ear rings అన్నీ కూడా పుష్ బ్యాక్లోనే వస్తాయండి. Okay, premium quality mat. So దీని ప్రైస్ కూడా just for three fifty rupees, only three fifty rupees shipping extra. ఈరోజు కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాను పట్టీలో మనకి ఇంకొక మోడల్, ఇది వినాయకుడి పెండెంట్తో వస్తుందండి.
And ear rings చూడొచ్చు, ఎంత సూపర్గా ఉన్నాయంటే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. గోల్డ్ నెక్లెస్ పేరప్ చేసి వేసుకుంటే మాత్రం ఏదైనా గోల్డ్ లాంగ్ చైన్తో చాలా సూపర్గా ఉంటుంది. మంచి మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుందండి ఇది, మ్యాట్ కాదు, కంప్లీట్లీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. వి వినాయకుడు వచ్చేసి చుట్టూ కూడా జస్ట్ స్టోన్ వర్క్, కింద గుత్త పూసల హ్యాంగింగ్. అండ్ ఇది కూడా చూడొచ్చు, బిగ్ సైజే వస్తుంది మీకు. సో దీని ప్రైస్ కూడా just for three fifty rupees అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. మంచి నెక్ సెట్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Three fifty rupees shipping extra. ఒక ఫోర్ ఐటమ్స్ అలా ఎట్ ఏ టైం బుకింగ్ చేసుకుంటే మాత్రం మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఒక మోడల్. అంటే ఇందాక చూపించింది దీనికి ఏంటంటే ఇది మినీ చోకర్ స్టైల్లో వస్తుంది, ఇదైతే నెక్ సెట్ టైప్లో వచ్చేస్తుందండి. ఓకే, ఇది కంప్లీట్ నెక్ వరకు డిజైన్ వచ్చేస్తుంది. ఇది మినీ చోకర్ మోడల్లో వస్తుంది. ఇది క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది. ఈ ప్రైజ్లో ఈ క్వాలిటీ అనేది చాలా అంటే చాలా రేరు. ఓకే, పైన వచ్చేసి ఇదైతే కిడ్స్ సైజే వస్తుందండి. అడల్ట్కి కావాలనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా లింక్ చైన్స్ అనేవి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరికైనా బిగ్ సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక మెసేజ్ పెట్టేయండి, ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ లింక్స్ అనేవి యాడ్ చేసి ఇస్తాను. కిడ్స్కి అయితే ఇలా డైరెక్ట్గా వేసినా సరే సరిపోతుంది. కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ లింక్ చైన్ యాడ్ చేసుకోవాల్సిందే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చేస్తుంది. Just for two fifty rupees only with ear ring set అండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ కాస్ట్ మనం hundred, two hundred, three fifty దాకా పెడతాం సింపుల్ వాటికి. So only two fifty rupees offer price. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్. ఈ మోడల్ లాస్ట్ టైం కూడా సేల్ చేసాము. సో మళ్ళీ అయితే రీస్టాక్ చేయించానండి. క్వాలిటీ అయితే హైలైట్గా ఉంటుంది. ఇదిగో ఒక్క నెక్ ఇదొక్కటి వేసుకున్నా సరే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మంచి గుత్తపూసల మోడల్లో ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు ప్రీమియం క్వాలిటీ మ్యాట్. కింద వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్స్ అండ్ అలాగే వైట్ రైస్ పర్ల్స్తో వచ్చేస్తుంది. అడల్ట్ సైజ్ అండి, బిగ్ సైజ్ వస్తుంది. మినీ చోకర్ మోడల్, పైన ఇలా చైన్ వచ్చేసి ఎక్స్ట్రా చైన్ అనేది ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి just for three fifty rupees, only three fifty rupees shipping extra. Okay, just for three hundred and fifty rupees. And ఇది కూడా సేమ్ అండి, ఇది కింద వచ్చేసి విత్ గ్రీన్ క్రిస్టల్స్తో వస్తుంది అంతే. డిజైన్ వైజ్ అయితే సేమ్ ఉంటుంది, with green crystals and white rice pearls. Okay, So just for three hundred and fifty rupees, three fifty. ఏదైనా గోల్డ్ బుట్టాలు ఉన్న, సీజెడ్ బుట్టాలు ఏవైనా ఉంటే కూడా ఇయర్ రింగ్స్ అనేవి పేరప్ చేసుకోవచ్చు. Three fifty rupees, shipping extra. And next వచ్చేసి మనకి కొన్ని మినీ చోకర్స్. ఇవి అయితే వితౌట్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. ఇదిగో లక్ష్మీ అమ్మవారితో. దీని క్వాలిటీ కూడా హైలైట్ ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. సింపుల్గా లక్ష్మీ అమ్మవారు కాసు డిజైన్ వచ్చేస్తుంది, మధ్యలో pink stones. Okay, next chain అనేది మినీ చోకర్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ లింక్స్ అనేవి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కిడ్స్కి అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. అండ్ ఇది ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, just for one eighty rupees అండి. చాలా బాగుంటుంది కిడ్స్కి అయితే, only one hundred and eighty rupees, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఈ మోడల్ మనము లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ చూస్తుంటాము. లాంగ్ చైన్ తీసుకున్న వాళ్ళు ఇలాంటి సింపుల్గా ఒకటి తీసుకుంటే మనకి కాంబో సెట్ లాగా అయిపోతుంది. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది, కింద మొత్తం white pearls. Okay, big size వస్తుందండి ఇదైతే, ఎక్స్ట్రా చైన్ ఏం అవసరం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి just for two hundred rupees, only two hundred rupees, shipping extra. And next వచ్చేసి నాన్ చైన్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, సేమ్ డిజైన్సే. సో మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాను. సో త్రీ డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఈ డిజైన్ చాలామంది అడిగారు ఈ పికాక్ డిజైన్స్లో. సో అప్పుడు మిస్ అయిన వాళ్ళైతే ఇప్పుడు వీడియో చూస్తే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్ వస్తుందండి. అన్నిటికీ కూడా బ్యాక్ చైన్స్ అనేవి వేసిస్తాను, వీటన్నిటికీ కూడా బ్యాక్ చైనే వేసిస్తాను, థ్రెడ్ ఏమీ రాదు, బ్యాక్ చైన్ వేసిస్తాను. సో ఫస్ట్ వన్ ఒకటి ఇది డబల్ పికాక్, ఆపోజిట్లో పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి, సేమ్ గోల్డ్ది వేసుకున్నట్టే ఉంటుంది. Just for two eighty rupees, shipping extra, only two eighty rupees అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ ఐడియా ఉండే ఉంటుంది. సో ఫస్ట్ కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఒకసారి చూపించేస్తాను, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి. ఈ సైజు చైన్ అనేది వస్తుందండి మీకు. సో ఈజీగా ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళైనా సరే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. సో ఈ సైజ్ చైన్ అనేది వేసి ఇచ్చేస్తాను. So just for two eighty rupees, shipping extra. Shipping అయితే సెవెంటీ రూపీస్ ఉంటుందండి. మీరు సింగిల్ ఐటెం తీసుకున్న సెవెంటీనే ఛార్జ్ చేస్తాను. బల్క్లో ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నా సరే సెవెంటీ రూపీసే ఛార్జ్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సింగిల్ పికాక్ డిజైన్తో వస్తుందండి, చాలా హైలైట్గా ఉంటుంది. ఇదిగో Okay, back chain with back chain వేసిస్తాను. And నాను పట్టి కూడా మంచి క్వాలిటీలో వస్తుందండి, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. Two eighty rupees shipping extra. And next వచ్చేసి ఇది ఒక మోడల్. ఇది విత్ కంప్లీట్ అన్కట్ స్టోన్స్తో వస్తుంది. దీంట్లో కూడా పికాక్ డిజైనే ఉందండి, గాడ్ మోటివ్ అయితే ఏం లేవు. ఇది కూడా just for two eighty rupees shipping extra. Okay, ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. కంపల్సరీ బుకింగ్ అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్లో అయితే రావు. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఒక గివ్ అవే గిఫ్ట్ అనేది తీసేది ఉంది. సో మీరు చూడొచ్చు, ఈ ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను. So total one fifty nine comments అయితే వచ్చాయి. సో ఇది చెప్పానండి, యాక్చువల్గా ఇదైతే ఒక కస్టమర్ బుకింగ్ చేసుకున్నారనమాట, తనకి నచ్చి. సో దానికి బదులు నేను ఇది ఇచ్చేస్తున్నాను, వినాయకుడు పెండెంట్ వస్తుంది అంతే, సేమ్ క్వాలిటీ. సో టోటల్ అయితే వన్ ఫిఫ్టీ నైన్ కామెంట్స్ అయితే వచ్చాయి. So total one fifty nine comments. Comment picker. So compulsory screenshot అయితే ఉండాలండి, మీ లైక్ నెంబర్ కూడా కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ ఉండాలి. అండ్ అలాగే మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. So get YouTube comments. One fifty nine comments అయితే వచ్చాయి. So beautiful give away gift అండి. సో ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉంది, సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ విన్నర్ వచ్చేసి మనకి Veena Sriram eight two seven five forty eighth like beautiful collection అని అయితే పెట్టారు. Congratulations Veena madam. So మీ like number screen shot and అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ అండ్ అలాగే ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ అనేది షేర్ చేసేయండి. ఓకే, And once again congratulations. And అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. సో రెగ్యులర్గా అయితే నేను గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో ఈరోజు వీడియోకి కూడా చాలా బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ WhatsApp group link కూడా ఉందండి, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి. రీసెలర్స్ ఎవరన్నా కూడా మోస్ట్ welcome అనమాట. And thank you very much అండి ఫర్ వాచింగ్ my video.